హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తొలకరి కాలం వచ్చిందంటే నాగావళి నదిలో చేపల వేట మొదలవుతుంది. ముందుగా చేపలు వేటాడడానికి వెళ్ళాలంటే ఇసుక తిన్నలపై ఉన్న రెల్లి పొదల్లోంచి మనం నది ఎగువ భాగానికి వెళ్ళాలి. నాగావళి నదిలోకి వచ్చేసాము. ఇదిగోండి, ఇదే ఏరు, నాగావళి నది ఏరు. అదిగోండి, అంతా చూడండి, వలలు పట్టుకుని చేపల వేట కొనసాగుతుంది. దాదాపు 1000 మంది ఉంటారు, 1000 మంది. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి. తొలకరి కాలం మొదలైందంటే చేపల వేట నాగావళి నదిలో మామూలుగా ఉండదు. ఒక చేపల పండగ యాత్రలా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాటర్ అయితే ఒరిస్సా నుండి వయా రాయగడ మీదుగా వస్తూ ఈ వాటర్ తిన్నగా వెళ్ళి తోటపల్లి రిజర్వాయర్లో కలుస్తుంది.
చూశాను తమ్ముడు, నువ్వు వెనక్కున్నావు కదా, అందుకే దిగాను ఉండవు.
తోటపల్లి రిజర్వాయర్లో స్టాక్ ఉంటుంది వాటరు. అందులో దాదాపుగా అన్ని రకాల చేపలు ఉంటాయి. కొత్త నీరు రిజర్వాయర్ని తాగంగానే కొత్త నీరుకి ఎదురుతాయి చేపలన్నీ కూడా. ముందుగా చేపల వేట చిన్న చేపలు, వాటి పేరు మోసులు అంటారు. ఆ మోసులతో స్టార్ట్ అవుతుంది. మోసులతో స్టార్ట్ అయ్యి దాదాపుగా 25 నుంచి 30 కేజీల వరకు చేపలు స్టార్ట్ అవుతాయి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కర్ల వల. దాదాపుగా కర్ల వలన్నీ 10 మంది నుంచి 15 మంది వరకు కర్ల వల వేస్తారు. చూడొచ్చు మీరు, రకరకాల వలలు ఉంటాయి. వెదురు కర్రలతో చేసే కర్ర వలలు, చాలా కర్రలు ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఈ ఒక్క ప్రదేశంలోనే, కొమాడ మండలంలోని ఈ ఒక్క ప్రదేశంలోనే 1000 మంది ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే మనకి రిజర్వాయర్ నుంచి వయా రాయగడ వరకు మరి నది మొత్తం కూడా చేపల వలలు వేసుకుని చేపల వేట కొనసాగిస్తారు. ఈ తొలకరి కాలంలో చేపల పండుగ అని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం చాలా హ్యాపీగా చాలా హుషారుగా జరుగుతుంది. దాదాపుగా 2 నెలలు ఈ చేపల వేట కొనసాగుతుంది. అయితే రోజు ఇంట్లో చేపలు తినలేం కదా, అయినప్పటికీ చేపలు వేటాడడానికి ఎందుకు వెళ్తామంటే అందులో ఉన్న థ్రిల్ వేరు. చేపలు మనం వలలో పడడం, వాటిని పట్టుకోవడం, మళ్ళీ ఇంటికి తీసుకురావడం, ఆ కిక్ వేరు ఉంటుంది. లాస్ట్ టైం అలాగే పోయింది నాయన. అదే రైట్ టైంకి వచ్చామా, రైట్ టైంకి వచ్చామా.
మీకు ఎదురుగా కనిపిస్తున్న ఈ వలలో దాదాపు 4 నుంచి 5 కేజీలు చేప పడింది. ఇది చాలా వల చూస్తే సింగిల్ హ్యాండ్తో మనం రెండు చేతులతో పట్టుకుని ఎత్తొచ్చు. దీన్ని వెదురు కర్రల వల అంటారు. ఇక్కడ చేప పడితే గుడ్లు ఫ్రీ. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రతి చేపలో ఉన్న చిన్న చేప నుంచి పెద్ద చేప వరకు అన్ని చేపలకి గుడ్లు విపరీతంగా ఉంటాయి. వాటిని ఫ్రై చేసుకుని తింటే భలే బాగుంటాయి ఈవినింగ్ టైంలో. ఇప్పుడు వీళ్ళకి పడింది ఓ చేప. ఆ చేప దాదాపుగా 25 కేజీలు ఉంటుంది. అది దాదాపు 1000, 1500, 2000 మంది వలలు వేస్తే ఆ వలలని తప్పించుకొని తక్కువ వాటర్ ఉన్న మధ్యలోకి రావడం జరిగింది.
ఎంత ఉంది?
ఒక్కసారిగా వీళ్ళందరూ వెళ్ళి చేప మీద పడడంతో అందరూ ఒకేసారి పట్టుకున్నారు చేపని.
ఓ ఎంత?
ఎంతమంది పట్టుకొని ఒడ్డుకు తీసుకొచ్చారు ఈ చేపని. ఈ చేపని షార్ట్ వీడియోస్ నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, చూడగలరు.
అమ్మ మనిషి అంత ఉంది.
అది ఎల్లపోతుంది, అది ఎంత ఇలా గాడేస్తుంది.
ఒడ్డు మోసేస్తుంది, ఒడ్డు మోసేస్తుంది. ఇది వాళ్ళకి గట్ట పడితే గట్ట చింపి బారేద్ది.
గోడుకో.
మరి పోగు చెయ్యి రాస్తున్నాను.
అమ్మ నాయన,
ఏంటిది? అమ్మో.
20 కేజీల చేప. మీరు ముందు చూసిన చేప 10 కేజీల చేప. అది వలతో కాదు, మనిషి పట్టుకున్నాడు చేప మీద పడిపోయి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది దాదాపు ఇది కూడా 15 నుంచి 20 కేజీల చేప ఉంటుంది. ఇది వలక పడింది, చుట్టుముట్టారు వలలో ఉన్న చేపను పట్టుకోవడానికి.
పెద్ద ఇది. ఏడు చూడు చూడు చూడు, ఆగు ఆగు ఆగు. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఇప్పుడు తమ్ము తమ్ము ఒక నిమిషం. ఎంత ఇది? 10 కాదు, 15 కేలు ఉంటుంది. 15 కేలు ఇది, 15 కేలు ఉంటుంది.
కనపడదా
పెద్దది బాబు ఇది 20 కేలు ఉంటుంది. నేనా 20 కేలు చేప పక్క. 20 కేలు ఖచ్చితంగా ఉంటుంది ఇది. 20 కేలు ఉంటుంది స్వామి ఇది.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వారికి స్పెషల్లీ thanks. దయచేసి నా వీడియోకి లైక్ చేసి ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ ఇవ్వండి. మీ కామెంట్సే నాకు బూస్టింగ్ అవ్వాలి. Thank you friends, thank you all.